రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రావమ్మ మా ఇంటికి అమ్మరా అమ్మ పరమేశ్వరి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు స్నానమాడ కృష్ణ విని తీరమున్నది నువ్వు కట్టుకొను కంచి పట్టు చీరలున్నవి నువ్వు స్నానమాడు కృష్ణ విని ఉన్నది నువ్వు కట్టుకొను కంచి పట్టు చీరలున్నవి ఆ పైన మందార పువ్వులున్నవి ఆ పైన మందార ఉన్నవి నీ పూజ కోసం వేచి ఉన్నవి నీ పూజ కోసం వేచి ఉన్నవి రావమ్మ ఓటలి రావమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి ఆకలిస్తే అన్నపూర్ణ వైనావమ్మ మాకు చదువు చెప్పి సరస్వతి నీవేనమ్మా ఆకలిస్తే అన్నపూర్ణ మాకు చదువు చెప్పి సరస్వతి నీవేనమ్మా బిజవాడ దుర్గమ్మ నీవేనమ్మా బిజవాడ అమ్మ పరమేశ్వరి రావమ్మ ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి మల్లెపూలమ్మల తెచ్చిన నీకు సన్న జాజి పువ్వులే తెచ్చిన మమ్మా మల్లె పూల నీకు సన్న జాజి పువ్వులే మమ్మ గులాబీ పూలు తెచ్చిన మమ్మ గులాబీ పూలు తెచ్చిన మమ్మ నీ పూజ కోసమే వేచిన నీ పూజ కోసం రావమ్మ రావమ్మ రావమ్మీకి ఇంటికి అమ్మ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రాజరాజ రాజరాజ రాజేశ్వరి विजयवाड़ा कनक दुर्गा परमेश्वरी राजेश्वरी राजा, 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 राजे विजयवाड़ा कनक दुर्गा परमेश्वरी राजेश्वरी अम्मा परमेश्वरी विजयवाड़ा कनक दुर्गा परमेश्वरी राजेश्वरी अम्मा परमेश्वरी विजयवाड़ा

జై బోలో దుర్గా కీ జై జై బోలో దుర్గా భవని జై జై బోలో దుర్గా భవానీ మాతకి జై